హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా కౌండిన్య మహిళా గ్రూప్ చిట్టి ఉండే, చాలా బాగా ఎంజాయ్ చేసినాం ఈరోజు అంతా. కౌండిన్య మహిళా గ్రూప్ ఫ్రెండ్స్ మీ చాలా బాగా జరిగింది ఈరోజు. మంచిగా గేమ్స్ ఆడినాము, చాలా బ్రహ్మాండంగా చేసుకున్నాము. మా నెలకొకసారి అందరము గ్యాదర్ అవుతాము. గ్యాదర్ అయ్యి ఇక తాంబోలా ఆడుకుంటాము, గేమ్స్ ఆడుకుంటాము. చాలా బాగా బాగా చేసుకుంటాం మేము. మహిళా గ్రూపు అంతా మహిళలమే అందరం. చాలా. ఇప్పుడు ఫస్ట్ గ్రూప్ ఇది, సెకండ్ గ్రూపు గంగస్థాన్ టూర్లో పెట్టినాము, థర్డ్ గ్రూపు రేణుకా నగర్లో. ఇప్పుడు అంచెలంచెలు పెరుగుతూ పెరుగుతూ వచ్చింది వస్తుంది. ఫస్ట్ ఏమో ఇరవై ఆరు మెంబర్స్ తోటి స్టార్ట్ అయ్యి ఇప్పుడు సెవెంటీ మెంబర్స్ దాకా అయినరు. ఇంకా తర్వాత తర్వాత కూడా ఇంకా ఎక్కువ చేయాలని ఉంది, వంద వంద కావాలని ఉంది. కౌండిన్య మహిళా గ్రూపు బాగా జరుపుకుంటాం మేము అన్ని కార్యక్రమాలు. ఎల్లమ్మ కోడి బియ్యం పోయడం.